రాష్ట్ర రాజకీయాల్లో ఈ రప్ప రప్ప అనేది ఒకటి బాగా వైరల్ అవుతూ ఉంది. మొదలుగా పల్నాడు పర్యటనలో జగన్ గారి నుంచి వచ్చిన ఈ యొక్క డైలాగు, మళ్ళీ అదే కటౌట్లతోటి బీఆర్ఎస్ యొక్క మాజీ మంత్రి హరీష్ రావు గారు రైతుల కోసం పెట్టిన ఆ యొక్క సభల్లో ఒక కటౌట్ తోటి ఒక అభిమాని ఇరవై ఇరవై ఎనిమిదిలో రప్పరప్పే అనుకుంటే పెట్టడం జరిగింది. దీనిపైన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించుడేందో, వీళ్ళకు బీఆర్ఎస్ ప్రభుత్వంతో మొత్తం అన్ని తడిసిపోయి వీళ్ళు ఇక్కడ ఉండలేక నెలకు నాలుగు మూడు సార్ల లేనిపోని సార్లు ఢిల్లీకి పోవుడు, పనికి రాకుండా కూడా విదే పక్క రాష్ట్రాలకు పోవుడు, విదేశాలకు పోయి జల్సాలు చేసి రావుడు, అవన్నీ పోని ఈ రప్పరప్ప పైన స్పందించిన పొంగిలేటి గారి ముచ్చట చూసుకుంటే బలైన వస్తుంది నాకు. ఆయన ఏం మాట్లాడతారంటే ఒకసారి చూద్దాం. ఇక ఇక్కడ కటౌట్ ఏంది, ఇరవై ఇరవై ఎనిమిదిలో రప్ప రప్ప త్రీ పాయింట్ ఓ లోడింగ్ అనుకుంటూ ఒక అభిమాని ఈ యొక్క కటౌట్ను కొట్టుకొచ్చి చూపెట్టడం జరిగింది. దీనిపైన ప్రభుత్వం స్పందించింది. ఈ కటౌట్ మీద రైతులు చనిపోతున్నారు, మహిళలు బట్టలు చించుతున్నారు, అత్యాచారాలు జరుగుతున్నాయి, మారణ హోమాలు జరుగుతున్నాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేదు, రెండు లక్షల ఉద్యోగాలు ఎటుపోయినాయి, జియో ఫార్టీ సిక్స్ ఎందుకు రద్దు చేయలేదు, మహిళలకు ఇవ్వాల్సిన గ్యారెంటీలు ఎటుపోయినాయి, హామీలు ఎటుపోయినాయని మీడియాల పరంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా ప్రశ్నిస్తున్నా కూడా ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా స్పందించలే. కానీ మంత్రి పొంగులేటి గారు స్పందించి ఒకటి అంటాడు, విందాం ఇక. ఇది ఇది కట్అవుట్. ఆయన దీనిపైన మాట్లాడతారు, ఒకసారి చూద్దాం.
ఉన్నాడు మాజీ మంత్రి. నిన్న ఒక దగ్గర ఒక ధర్నా చేస్తూ ఫ్లెక్సీలు పెట్టుకొని ప్లేకార్డులు పెట్టుకొని రప్ప రప్ప రప్పట. ఏంటి రప్ప రప్ప రప్ప? దేనికి రప్ప రప్ప రప్ప? ఏం చేయాలనుకుంటున్నావు ఈ రాష్ట్రాన్ని? ప్రశాంతంగా శాంతి భద్రతతో ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఫ్యాక్షన్ రాష్ట్రంగా తయారు చేయాలనుకుంటున్నావా? ఏంది నీ అసలు ఉద్దేశం? ఏమి పేదోడికి ఇబ్బంది అయిందని రప్ప రప్ప రప్పండి టింగ్ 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 డబ్బులు పడుతున్నందుక రప్ప రప్ప. కాబట్టి.
టింగు టింగు పాడగాలు. ఈ టింగు టింగు గతంలో చెప్తుంటే బాగుండా, గతంలో గతంలో ముచ్చట కాదు కానీ మూడు సార్లు పంటల పరంగా చూసుకున్నా కూడా ఈ టింగు టింగు ముచ్చట ఆడికి పోయింది. ప్రజలకు న్యాయం జరుగుతుంటే రప్పరప్ప చేస్తారా? ప్రజలకు ఇల్లు అందుతూ ఉంటే రప్పరప్పనా? రైతుల అకౌంట్లో టింగు టింగు అని మోగుతుంటే రప్పరప్పనా? విచిత్రం కదా. ఈయనకెందుకు వణుకు పుడుతుంది? ఈ కాంగ్రెస్ పెద్దలకెందుకు పంచలు తడిసిపోతున్నాయి? జస్ట్ కటౌట్కే స్పందించుడు ఎంత నాకు అర్థం కావట్లా. కటౌట్కే పల్నాడులో జగన్ గారు తిరిగితే వారం రోజుల పాటు టీడీపీ వాళ్ళు నిద్రపోలే ఆ యొక్క రప్ప రప్ప కటౌట్ తోటి. అదేదో అది చూసి మన తెలంగాణలో కూడా అదే కటౌట్ వేసేసరికి ఈ కాంగ్రెస్ వాళ్ళకి నిద్ర పడతలేదు. మళ్ళీ ఈ రప్ప రప్ప ఏంది, ఇది ప్రజాస్వామ్యం అనుకుంటున్నావా, చల్లగా ఉన్న తెలంగాణని మొత్తం ఆగం చేద్దాం అనుకుంటున్నావా అనుకుంటూ మాట్లాడుతూ ఉండు. మరి ఇక్కడ ఒక ముచ్చట చూసుకుంటే ఏమనంటే ఇలా రప్ప రప్ప అని పోస్టర్లు పెట్టడం చట్ట విరుద్ధం అన్నాడు. నిజానికి కావాలంటే ఆయన గతంలో అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మనిషి గురించి ఎందుకు మాట్లాడాల, ఆ రోజు గురించి ఎందుకు చట్ట విరుద్ధంగా మాట్లాడుతూ ఉన్నారు, ప్రశాంతంగా ఉన్న తెలంగాణలో ఈ యొక్క ఫ్యాక్షనిజం ఏంది అని ఆ రోజు రేవంత్ రెడ్డి గారిని అడగకపోతేవి ఏమన్నాడు? పేగులు మెడలో వేసుకుంటాం, చెట్టుకు ఉరితీస్తాం, బాంబులు పెట్టి పేలుస్తాం, గుడ్డలు ఊడి తీసి కొడతాం, ఉరికిచ్చి కొడతాం ఇంకా అన్నాడు. మీకు డ్రయర్ వేసుకోక బుద్ధి కాకపోతే మేమే తొడిగిస్తాం అనుకుంటా చెప్పిన వ్యవహారాలు అసెంబ్లీ సాక్షిగా. ఆ రోజు దానిని స్పీకర్ గారు కూడా ఖండించలేదు, ఈ యొక్క పొంగులేటి గారు కూడా ఖండించలేదు. జస్ట్ ఒక ప్లే కార్డు, జస్ట్ ఒక కట్అవుటు అది చూసి ఆయన స్పందించడము, ఈ ప్రభుత్వ పెద్దలు స్పందించడము, మంత్రులు స్పందించడము. ఇంకా ఇదే ముచ్చట్ని రేవంత్ రెడ్డి గారు ఇంకేదైనా సభ పెడితే అప్పుడు మాట్లాడతారు ఈ రప్ప రప్ప గురించి. ఏంది ఈ రప్ప రప్ప అంటా ఉన్నాడు ఆయన. ఆయన అసెంబ్లీలో ఒక్కొక్క ఉతుకుడు ఉతుకుతా ఉంటే పొంగులేటి గారి మోహం త్రీడీ యాక్షన్లో ఇటు నుంచి అటు ముఖ కవలికలు మారిన పరిస్థితి. హరీష్ రావు గారు రప్ప రప్ప అనే బాధుడు మాకు ఆ రోజు పడింది మొదటి అసెంబ్లీ సమావేశాల్లో. ఏం మాట్లాడిండు ఏం మాట్లాడిండు, అధికారంలో ఉన్న పెద్దలు మాట్లాడాలంటే గజ్జున వణుకుతున్నారు. వాళ్ళ దగ్గర కరెక్టు ఒక నివేదిక లేదు, కరెక్టు సమాచారం లేదు, కరెక్ట్ ఎవిడెన్స్ లేదు. దమ్ముంటే అసెంబ్లీ సాక్షిగా బయట పెట్టండి అనుకుంటా హరీష్ రావు గారు ఆ రోజే వీళ్ళని రప్పరప్ప నరుకుడే. ఆ రోజు నుంచి ప్రతి అసెంబ్లీలోనూ హరీష్ రావు వచ్చుడే లేటు, వచ్చిండ్రా నాయన అనుకుంటూ వీళ్ళు పదే పదే వాకౌట్ చేయడు, వాకౌట్ చేసి అందులో నుంచి ఒక్కొక్కరు బాత్రూమ్కి మారిపోవుడు. ఆ గ్యాబులో జ్యూసులు తాగేటోళ్ళు కూడా ఉన్నారు, జ్యూసులు తాగి వచ్చేటోళ్ళు, ఇలాంటి చాలా జరిగినాయి. హరీష్ రావు గారు ఈ ఒక్క రప్పరప్ప కటౌట్లే కాదు, ఆయన మాట్లాడే మాటలకు, ఆయన చేసే పనులకు, అవినీతి జరిగిన కాడ ఆయన పోయే విధానం పట్ల ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి దడ తడిసిపోతుంది హరీష్ రావు గారు బయటికి వస్తే. ఇలా సపోర్టింగ్ ముచ్చట కాదు మిత్రులారా. నిజానికి ప్రజా సమస్య పైన స్పందించని ప్రభుత్వము ఈ రప్ప రప్ప కటౌట్లకు ఎందుకు స్పందించింది? ఇంత భయం ఎందుకు అనిపిస్తుంది ప్రభుత్వానికి? ఇది ఒకటే అనుకుంటున్నారేమో, రాబోయే రోజుల్లో ప్రజలు కూడా రఫాడిస్తారు ఈ రప్పరప్ప కార్యక్రమంతో. వాళ్ళిగా త్రీ పాయింట్ ఓ లోడింగ్ ఏంటంటే రేవంత్ రెడ్డి చేసే అక్రమాలపైన మొత్తం చూస్తారు ఇక విత్ ఎవిడెన్స్ తోటి.
వీళ్ళు అధికారంలో లేకున్నా ప్రతిపక్షంలో ఉన్న మీ అక్రమాలు, మీ యొక్క చేష్టలపైన పూర్తి స్థాయిలో స్పందించడానికి బీఆర్ఎస్ పార్టీ కథన రంగం తొక్కుతుంది. కారు అనేది బయటికి రాబోతుంది. మీ బతుకులు రోడ్ల మీద పడే అవకాశం దగ్గరకు వచ్చింది. ప్రజల ప్రజల దగ్గరికి వెళ్ళాలన్నా, మీ కాంగ్రెస్ పార్టీ దగ్గర మొహం చూపెట్టుకోవాలన్నా వ్యవహారం తేడా అయిపోతుంది. ఆ రేంజ్లో మారబోతుంది రాష్ట్ర రాజకీయము. రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఆరే ఆరు నెలల ఆరు నెలలు ఎక్కడ మూడు నెలలను చూడొచ్చు. వంద రోజుల గ్యారెంటీ పరంగా స్పందించిన ప్రజల ముచ్చట్ల పరంగా చూడొచ్చు. నీకు ఇంత సోయా, ఈ రప్పరప్ప కటౌట్ మీద ఇంత సోయా ప్రభుత్వానికి సిగ్గనిపించట్లా కొంచెమైనా? ఎన్ని సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో, నీకేం కటౌట్లు కనపడలా? ఏ పేపర్లు అవుపడలా? ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదిక పరంగా ప్రశ్నించేది ముచ్చట నీకు అవుపడలా? ఈ రప్పరప్ప కటౌట్ చూడగానే ఏం చేద్దాం అనుకుంటున్నావు, రాష్ట్రాన్ని ఉంచుతావా ఊడగొడతావా అంటే, ఆయన నిజంగానే ఆంధ్ర తెలంగాణ విభజన ఉద్యమాలప్పుడు ఆయన ఒకసారి పోలీసు వాళ్ళతోటి వ్యవహరించిన తీరు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేల ఆఫీసు పైన ఆయన విరుచుకుపడ్డ ఆ యొక్క వీరత్వం గురించి కావచ్చు, అవి గనక బయటికి వస్తే, ఆ యాంగిల్ తోటి ఆయన బయటికి వస్తే కాంగ్రెస్ వాళ్ళు పంచ సర్దుకొని ఉరికే పరిస్థితి తీసుకొస్తాడు బరాబర్గా.